పాకిస్తాన్ని ఎండగట్టడానికి వెళ్ళినటువంటి 7 అఖిలపక్ష బృందాలలో ఒక బృందం మలేషియాలో పర్యటిస్తుంది. జేడీయూకి చెందినటువంటి ఎంపీ సంజయ్ ఘా పర్యటిస్తున్నటువంటి ఈ బృందానికి అనేక విధాలుగా అడ్డంకులు క్రియేట్ చేసింది పాకిస్తాన్ ఎంబసీ. అంటే మలేషియా ఇస్లాం దేశం కదా, మనందరివి ఇస్లాం దేశాలు. ఇప్పుడు భారతదేశం ఇలాంటి ఉగ్రవాదుల గురించి చెప్పడానికి వస్తుంది, ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేయండి అని పాకిస్తాన్ ఎంబసీ మలేషియా ఎంబసీకి రిక్వెస్ట్ చేసింది. అంతేకాకుండా కశ్మీర్ అంశం ఐక్యరాజ్య సమితిలో ఉంది కాబట్టి మనందరం భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడాలంటూ పాకిస్తాన్ ఎంబసీ అయితే 10 కార్యక్రమాల్ని రద్దు చేయడానికి మలేషియా ఎంబసీకి రిక్వెస్ట్ చేసింది. మనందరం ఇస్లాం దేశానికి చెందినటువంటి వారం, భారతదేశానికి చెందినటువంటి ఎంపీల మాటలు ప్రతినిధుల మాటలు మీరు వినకండి అని రిక్వెస్ట్ చేస్తే మలేషియా అవేమి పట్టించుకోకుండా మొత్తం 10 కార్యక్రమాలు ఏవైతే సిద్ధం చేసుకున్నదో మన బృందం ఆ 10 కార్యక్రమాల్ని నిర్వహించుకోండి అని మలేషియా అయితే అనుమతి ఇచ్చింది. దాంతో సంజయ్ ఘా గారు మొత్తం అన్ని విషయాలు కూడా చెప్పారు. పాకిస్తాన్ ఏ విధంగా ఉగ్రవాదంతో వస్తుంది, ఏ విధంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది, ఏ విధంగా పహల్గాంలో దాడి చేయించింది, కేవలం ఉగ్ర స్థావరాలను మాత్రమే మేము దాడి చేస్తే వాళ్ళు ఆ ఉగ్రవాదులకి సపోర్ట్గా భారతదేశంపై విరుచుకుపడడం, భారతదేశంపై దాడి చేయడం, అంటే ఉగ్రవాదులకి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారో ఇవన్నీ కూడా కరెక్ట్ గా వివరించారు. అంటే ఆధారాలతో సహా వివరించడంతో మలేషియా ప్రతినిధులు కూడా అవన్నీ కూడా వీడియోలో చూసి భారతదేశానికి అయితే సంఘీభావం తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రదేశమే అన్నట్లుగా వాళ్ళు కూడా తలూపారు. దాంతో పాకిస్తాన్ చేసినటువంటి ప్రయత్నాలు ఫలించకపోగా పాకిస్తాన్ ఉగ్ర దేశమే అని కూడా నమ్మడంతో ఇప్పుడు పాకిస్తాన్కి మరొక ఎదురు దెబ్బ అయితే తగిలింది.